న్యాయం చేయండి బాబు. అలాగా 90,000 తీసుకున్నాడండి. 2 తులాలు నకిలీ తీసుకున్నాడండి. పైపుడి రమణ కొడుకు ఇంట్లోంచి బయటకు పొమ్మంటున్నాడండి. ఏమనంటే బయటికి గెంటేమంటున్నాడండి. ఇంట్లోంచి బయటికి గెంటేమంటున్నాడు. ఆటో పేలితే బయటికి గెంటేమంటున్నాడు ఇంట్లోంచి. అందమ్ముడే. ఇంట్లోనే ఉన్నానండి. ఆ ఇంట్లోనే ఉన్నానండి. తల్లిదండ్రులు కూడా ఉన్నానండి. ఉన్నారండి. అమ్మ నాన్న కూడా ఉన్నారు. ఏమనలేదండి. తిరగబడుతున్నారండి.
మరి మీ అమ్మ నాన్న?
మీ అమ్మ కావాలని వాళ్ళ మీద తిరగబడుతున్నారు. అదే నాకు డబ్బు బంగారం కావాలని వచ్చానండి. న్యాయం చేయమని వచ్చానండి. పోలీస్ స్టేషన్కి వచ్చానండి.
అదే.